Hello viewers, this is your lovely Lavanya. You're watching BharatLIVE. ఈరోజు నేను మీ ముందుకి ఒక సెన్సేషనల్ న్యూస్తో వచ్చా. అదేంటని అనుకుంటున్నారా? పవన్ అనే పిలుపు ప్రజల గుండెల్లో దేవుడిగా నిలిచిపోయింది. పవన్ ఒక్కడుగు ముందుకు వేస్తే 1000 అడుగులు ముందుకు వేస్తూ దూసుకొని వెళ్తున్నారు అతని అభిమానులు. సహాయం కావాలన్న ప్రతి ఒక్కరికి నేనున్నా అంటూ భరోసా ఇస్తూ ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా నిలిచారు.
నమ్మకమీయరా స్వామి.
అలాంటిది times group అనే ఒక సంస్థ తెలుగు హీరోలపై సర్వే చేసింది. ఈ సంస్థ ర్యాంకుల్ని ప్రకటించింది. ఫస్ట్ ర్యాంక్ వచ్చి maesh babu గారికి, థర్డ్ ర్యాంక్ వచ్చి nani గారికి, ఫోర్త్ ర్యాంక్ వచ్చి దగ్గుపాటి rana గారికి, ఫిఫ్త్ ర్యాంక్ వచ్చి జూనియర్ ntr గారికి, సిక్స్త్ ర్యాంక్ Prabhas గారికి, సెవెంత్ ర్యాంక్ Naga Chaitanya గారికి, ఎయిత్ ర్యాంక్ అల్లు అర్జున్ గారికి, నైన్త్ ర్యాంక్ sudeer babu గారికి, 10th rank నాగశౌర్యకి, 11th rank pawan kalyan గారికి ప్రకటించారు. దేశం మొత్తంలో ఎంతో ఫాలోయింగ్ ఉన్న పవన్ కళ్యాణ్ గారికి 11th rank ఇచ్చి చాలా అవమానించారు. పవన్ కి భయపడి అతను రాజకీయాల్లోకి రాకూడదంటూ ఇలాంటి సర్వే చేస్తున్నారు. ఎవరు ఎన్ని రాజకీయాలు చేసినా పవన్ కోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, పవన్ కోసం ప్రాణాలు పోసే వాళ్ళు ఉన్నారు. That is Janasena. Friends, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేద్దాం, ప్రతి ఒక్కరిని ఆదుకుందాం, మానవత్వాన్ని నిలబెడదాం. ఓకే ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారి గురించి మరిన్ని న్యూ టాపిక్స్తో నేను మీ ముందుకు వస్తాను. Until then keep watching BharatLIVE. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe our channel.